పింక్ కలర్ చీర అమ్మవారు పింక్ గులాబీ రంగులో ఉంటుంది అమ్మవారి చీర. మరి మహాలక్ష్మీదేవి అమ్మవారు మనకు దగ్గరలో ఈ మహాలక్ష్మి అమ్మవారు మంతిని గ్రామంలో ఉన్నది మహాలక్ష్మి దేవాలయం, చాలా పురాతనమైన దేవాలయం. మరి అటువంటి అమ్మవారు 5వ రోజున మనకు దర్శనమిచ్చింది. ఆ అమ్మవారి చీర కమిటీ వారి పాట 6016, 1600, 1116. అగో ఎవరు?
కొండ స్రవంతి.
కొండ స్రవంతి 2016.
ఇప్పుడు మహాలక్ష్మి ఎక్కువ పోయినాయి, కలుషం కానీ ప్రతిమ కానీ ఇది కూడా.
కొండ స్రవంతి 2016.
అట్లా చెప్పాను.
కచ్చు శ్రీనివాస్ 2500, 2500. దేవ శ్రీనివాస్ 2600.
26 కాదు,
దేవ మల్లేష్ 2600. దేవ మల్లేష్ 2600. మహాలక్ష్మి అమ్మవారి చీర ఇది. దేవ మల్లేష్. కలిశం ఎంత పోయింది లక్ష్మీ అమ్మవారిది? ఎంతెంత?
దారాలు అటు చూడు, దారాలు.
7016. ఎవరు తీసుకున్నారు? కూనారపు రాజు. ఓకే. దేవ మల్లేష్ ఎంత? 2600. దేవ మల్లేష్ 2600. 2600 దేవ మల్లేష్. 3000. బొడిమే కోమలత, బొడిమే కోమలత 3016. బొడిమే కోమలత 3016.
లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన ఎక్కువ పోతున్నాయి.
బొడిమే కోమలత 3016.
కట్నం మల్లేష్ 32.
కాట్నం మల్లేష్ 3200.
దేవ మల్లేష్ 33.
దేవ మల్లేష్ 3300. దేవ మల్లేష్ 3300. దేవ మల్లేష్ 3300. బొడిమే కోమలత 3500.
మనకి డిస్ప్లే లేదు కదా,
బొడిమే కోమలత 3500.
డిస్ప్లే ఉంటే మంచిగా ఉంటుంది.
బొడిమే కోమలత 3500.
కాదు నేను అనేది
బొడిమే కోమలత 3500.
మనం అసలు
బొడిమే కోమలత 3500. దేవ శ్రీనివాస్ 3600. దేవ శ్రీనివాస్ 3600.
కట్నం మల్లేష్ 700.
కాట్నం మల్లేష్ 3700. కాట్నం మల్లేష్ 3700. కాట్నం మల్లేష్ 3700. లక్ష్మీ అమ్మవారి చీర 16 కలుపుకుందాం లాస్ట్కి.
ఇక పోతే దొరకదు.
బీరయ్య 16 కలుపుదాం లాస్ట్. 3700 కాట్నం మల్లేష్. బుడిమే కోమలత 4000. బుడిమే కోమలత 4000. బుడిమే కోమలత 4000. లక్ష్మీ అమ్మవారి చీర.
బుడిమే కోమలత 4000. బుడిమే కోమలత 4000. బుడిమే కోమలత 4000 రూపాయలు. 4200 దేవ శ్రీనివాస్. దేవ శ్రీనివాస్ 4200. దేవ శ్రీనివాస్ 4200. దేవ శ్రీనివాస్ 4200 ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 4200 ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 4200 ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 4200 రెండోసారి. దేవ శ్రీనివాస్ 4200 రెండోసారి. దేవ శ్రీనివాస్ 4200 రెండోసారి. మహాలక్ష్మి అమ్మవారి చీర దేవ శ్రీనివాస్ కాట్నం మల్లేష్ 4500.
కాట్నం మల్లేష్
మల్లేష్ మేము కనబడవు మాకు, అంటే పక్కకున్నాం చెప్తున్నావా?
బరాబర్ చెప్తాను.
4500 కాట్నం మల్లేష్.
కాట్నం మల్లేష్ చాందిని.
కాట్నం మల్లేష్ చాందిని దంపతులు మహాలక్ష్మి అమ్మవారి చీరలో వేలంపాటలో 4500. కాట్నం మల్లేష్ 4500. కాట్నం మల్లేష్ 4500. కాట్నం మల్లేష్ 4500. 4500 కాట్నం మల్లేష్ ఒకటోసారి.
పోషం లేచాను.
కాట్నం మల్లేష్ 4500 ఒకటోసారి. కాట్నం మల్లేష్ 4500 ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 4600. దేవ శ్రీనివాస్ 4600. దేవ శ్రీనివాస్ 4600. దేవ శ్రీనివాస్ 4600 ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 4600 ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 4600 ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 4600 రెండోసారి.
కమాన్ మల్లేష్.
కాట్నం మల్లేష్ 4700 చెప్పింది ఇక్కడ ఉన్నది.
చెప్పలే, చెప్పి ఇక్కడే చెప్పిన.
కాట్నం మల్లేష్ 4700.
ఆయన కనబడతాను.
మహాలక్ష్మి అమ్మవారి చీర అమ్మవారు లక్ష్మీ రూపంలో ధరించి మరి భారతదేశం అంతా కూడా అఖండ శ్రీ సంపదనిచ్చే ఆ అమ్మవారు. మరి కాట్నం మల్లేష్ 4700. కాట్నం మల్లేష్ 4700. కాట్నం మల్లేష్ 4700.
ఈడేడో అంటాడు.
ఇటు కూర్చో.
కాట్నం మల్లేష్ 4700.
మీద కూర్చోపో. పానం వాళ్ళకి అవుతుంది.
కాట్నం మల్లేష్ 4700.
అది మీద పెట్టారు, అది మీద పెట్టు.
లేదా అటు మీద పెట్టు.
కాట్నం మల్లేష్ 4700 ఒకటోసారి. కాట్నం మల్లేష్ 4700 ఒకటోసారి.
ఇంకో 100.
దేవ శ్రీనివాస్ 4800.
4800.
గట్ల వర్రా పో.
దేవ శ్రీనివాస్ 4800.
గిట్ల వర్రా. దా దా దా.
దేవ శ్రీనివాస్ 4800. దేవ శ్రీనివాస్ 4800 ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 4800 ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 4800 ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 4800 రెండోసారి. దేవ శ్రీనివాస్ 4800 రెండోసారి. 500,
5000.
5000. కాట్నం మల్లేష్ 5000. కాట్నం మల్లేష్ 5000. కాట్నం మల్లేష్ 5000 ఒకటోసారి. కాట్నం మల్లేష్ 5000 ఒకటోసారి. కాట్నం మల్లేష్ 5000 ఒకటోసారి. కాట్నం మల్లేష్ 5000 రెండోసారి.
ఇంకో 100.
5100 దేవ శ్రీనివాస్. 5100 దేవ శ్రీనివాస్.
పాట ఎట్లుంటుంది రా.
నీవే.
5100 దేవ శ్రీనివాస్ ఒకటోసారి.
ఇంకెన్ని ఉన్నాయి?
మూడా?
5100 దేవ శ్రీనివాస్ ఒకటోసారి.
నాలుగా.
5.
5100 దేవ శ్రీనివాస్ ఒకటోసారి. దేవ శ్రీనివాస్ 5100 రెండోసారి.
ఏసుడే, అన్నేసుడే.
దేవ శ్రీనివాస్ 5200 రెండోసారి.
ఇదే.
దేవ శ్రీనివాస్ 5200 రెండోసారి. దేవ శ్రీనివాస్ 5200 మూడోసారి.
5000 ఒక్క వందే.
జై బోలో జగదంబా మాతకి జై.
జై.
అంతే రాయన.
ఆయన అన్నంత రాయ్.
ఇప్పుడు అమ్మవారు.